Hello friends, welcome to msinfor chanel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం 8 గంటల నుండి రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి ప్రతి ఒక్కరికి కానుకనేది పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే ఈ కానుకలో మనకు ఏమేమి ఇవ్వబోతున్నాయి ఏంటి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే ఈ కానుక మీరు పొందాలంటే తప్పనిసరిగా ఇక్కడికి వెళ్ళి మీరు లైన్లో నిలబడి మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే మీరు ఎక్కడికి వెళ్ళాలి ఏంటనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఇక వివరాలు అనేది తెలియజేస్తాను. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు రేపు ఒక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఈ పథకం ద్వారా ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడికి లబ్ధి అనేది జరగబోతుందండి. అయితే ఆ పథకం పేరు ఏంటంటే సన్న బియ్యం పథకం అండి. అయితే మనకు గత ప్రభుత్వంలో అనగా కేసీఆర్ గారి ప్రభుత్వంలో మనకు దొడ్డు బియ్యం పంపిణీ చేశారని, సో ఆ దొడ్డు బియ్యం ఎవరు తినలేక చాలామంది బ్రోకర్లు అమ్ముకునేవారని చెప్పేసి కూడా అయితే మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ప్రజల యొక్క కష్టాలను చూసి ఇప్పుడు ఏంటంటే సో దొడ్డు బియ్యంకి బదులుగా మనకి ఏంటంటే సన్న బియ్యం మనకు పంపిణీ అయితే చేయబోతున్నట్టుగా కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ సన్న బియ్యం మనకు రేపు ఉదయం 8 గంటల నుండి ప్రతి ఒక్కరూ రేషన్ కార్డులు అనేది తీసుకుని వెళ్ళి మీ యొక్క రేషన్ షాపులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి లైన్లో నిలబడుకొని సో రేషన్ డీలర్లకు మీ యొక్క బయోమెట్రిక్ అనగా వేలిముద్రలు అనేది వేసి మీరు ప్రతి ఒక్క సభ్యుడు సభ్యురాలకి రేషన్ కార్డులో ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి 6 కేజీల బియ్యం అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అలాగే మనకి ఏంటంటే ఏదైతే మనకు చక్కెర ఇస్తారు, అలాగే మనకు కార్డుకు ఒక కందిపప్పు ప్యాకెట్ అయితే ఇస్తారు. అలాగే మనకు రాగులు, జొన్నలు, సో మనకు ఏది కంఫర్టబుల్గా ఉంటే అవి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మనకు ఈ ఐటమ్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు తెలంగాణ ప్రభుత్వం మరికొన్ని సరుకులను కూడా అయితే అతి తక్కువ ధరకే అందించాలని చెప్పేసి యోచనలు అయితే ఉన్నారు. సో మనకు అతి తక్కువ ధరలో మనకు ఏదైతే ఇస్తున్నారో అవన్నీ తీసుకొని మీరు వెళ్ళవచ్చు. సో ఈ విధంగా అయితే మనకు రేపటి నుండి సన్నబియ్యం పథకానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రారంభించబోతున్నారు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.